అయ్యా నా పేరు నమ్మకస్తుడు అయ్యా ఫ్లవర్ వారు మీతో మద్దు వేయాలని మద్రాసు ముఖ్యమంత్రి వారు విందు కోసం నైజాం నవాబ్ గారు పొద్దు కోసం పిఠాపురం జమీందార్ గారు మీకోసం నమ్మకస్తుడు మాకంత టైం లేదు ఐ వాంట్ టు సి పతివ్రతలు వాళ్ళ కోసం మై పెన్ ఇస్ బీటింగ్ మై బుక్ ఇస్ వేటింగ్ ఆమె ముందు రెండు వేలాడుతున్నాయి అయ్యా అది పవిత్రమైన తాలి మా ఫింగర్ కుండే రింగులా అన్నమాట అయ్యా మీ రింగులో ఫింగర్ ఎప్పుడు ఉడిపోతుందో తెలియదు అయ్యా కానీ మా తాలి లంగర్ లైఫ్ లాంగ్ అలా ఉండిపోతుంది అయ్యా వాటే ఇండియా అయ్యా అదిగోండి గ్రేట్ పత్తివ్రత వాట్ మీద వాట్ ఏ థాట్ నమ్మకస్తుడు ఆమెను చూస్తుంటే నాకు ఎత్తాలనిపిస్తుంది అయ్యా బిందెల్ అప్రాడా పతివ్రతని అపవిత్రం చేయాలని చూస్తావరా

కళ్ళ నుంచి నోటి నుంచి ఒకేసారి కాటున్నాయి నమ్మకే స్మెల్ ఈ స్మెల్ మా వాళ్ళు చూస్తే దీనికోసం మరోసారి యుద్ధాలు చేస్తారు దారి పేరు పొలసడ్డి పుస్తులం పైన దాన్ని పులుసు తినాలంతే ఎవరు దీన్ని చేసినది మన జమీందారు గారి అర్థం కట్టి ఆవిడ కూడా పెద్ద శీలవతే చెప్తున్నారు జమీందారు గారు ఇక నేను ఆగలేను ఆ శిలావతిని మేము వెంటనే శోభనం చేసుకోవాలి ఆయు రెండవది శోభన శోభనం కాదు ఆయురండి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆగడం లేదు ఒక్కసారి కోకెత్తండి తెల్ల సచ్చినోడా ఇంత వరకు ఎత్తమని మా ఆయనే అడగలేదు నన్ను ఎత్తమంటావా ఆగడబ్బా అయ్యో కోకెత్తు కొంకెత్తు అరకూడదంటే అయ్యా మూసుకు తీయండి అరాలి దొంగ ఈ సలహా నీదా పెడతా ఈ శిలాబతులు వెరీ స్ట్రిక్ట్ వాళ్ళతో చాటింగ్ చేద్దామంటే వాళ్ళు నన్ను పీటింగ్ చేస్తున్నారు వాటా పెన్ ఏమైంది మా ఊరు వచ్చిందండి వారి మా ఊరు ఊరు వచ్చిన ఆరికి సుఖవతును చూపించే అంబాసిడర్ అండి వాటా పండి అమ్మ గస్తుడు రోగం వచ్చినట్టు ఉందండి ఇదిగో ఈ తాళాలు గుర్తి ఆ చేతిలో పెట్టండి అంటే శీలవతులే కదా వాళ్ళకి వీళ్ళకి చాలా తేడా ఉందండి బాబు ఎంత ఎంత చెప్పనండి అప్పు దొరగారు ఇది చూడండి ఏమిది ఇది మీరు అడిగిన శీలవతండి వలవండి రాదండి వా ఇది వలవండి ఆ ఇది నేను చెప్పిన సుఖవతండి ఇప్పుడు తినండి ఎలా ఉందండి నా బాగాంది అదే మనం సుఖవతుల దగ్గరికి వెళ్దామా ఇవరండి బాబు మా ఊరు ఊరుచినా అనలే గానీ అనకూడదండి సుఖవతలో ఎంత పెద్ద భవనం స్వాగతం గారు ఏమి సుగంధామరం ఈవిడ పేరండి పాలు పట్టుకురావే పట్టించండి ఊర పిచ్చుక లేహ్యం పాలు ఆనక పనిలో పనికొస్తుంది ఆలస్యం చేయకుండా సోఖావాతల్ని చండి ఐ కాంట్ వే పాలు బాగా పనిచేస్తున్నట్టున్నాయి లేత తమలపాకులు మిమ్మల్ని చూడ్డానికి బాగా దొరగారు వచ్చారు త్వరగా రండి నమస్కారం ఆ ఫలకరింపుకి మా వాళ్ళు పులకరించింది అందుకే కదండి పిలిపించింది మరి వెరీ గుడ్ రిక్షా డ్రైవర్ గారు ఇది తీసుకోండి ఐదు వేల ఓహ్ వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ నమస్కారం మీరు ఎటో ఆరుకోడమండి నేను ఎండి అలా ఉన్నానా ఇంగ్లాండ్ లో ఉన్నానా ఫైట్ అంటే పూతరేకుల నిండుగా ఉండాలి బిస్కెట్ ప్యాకెట్ లా ఓపెన్ గా ఉండకూడదు వేసుకోండి ఫైట్ నేను ఇండియాలో అడుగు పెట్టింది విప్ప సంస్కృతి కోసం కాదు కప్పుకునే గొప్ప కల్చర్ కోసం ఉన్న దేశంలో మీరు తప్పుగా పుట్టారు చెప్పకండి నీతులు ఎవరది మంచం సుఖవతి వీళ్ళు వాటికల్లో ఉండబట్టే మీరు గొప్పగా పగడబడే పతివ్రతలు ఆర్టికల్స్ లో పొగడబడుతున్నారు పది మందికి ఉపయోగపడేది సేవ అయితే వీళ్ళు మగవాడికి ఉంటుంది పెళ్ళైన వాడికి ఇంటి భోజనం దొరుకుతుంది మరి పెళ్లి కాని వాడి పరిస్థితి ఏంటి వీళ్ళే కనుక ఆకేసి అన్నం పెట్టకపోతే కక్కుర్తి పడి దొరికిన ప్రతి ఇంట్లో దూరి బండి వర్జున అన్నంలో మూత తీసి మరీ మూతెడతారు కూడా వ్యభచారులు చేస్తారు భర్త ఒక్కడే ఉండాలన్న కంటెంట్ తో కడదాకా నిలిచి వాళ్ళు గొప్ప వాళ్ళైతే పది మందిని ఒక్కరే ఆనందపరుస్తూ వాళ్ళని తప్ప తప్పుదారి పట్టనివ్వకుండా నడిపిస్తున్నా వీళ్ళు ఇంకా గొప్ప నాకు నాకొకటి అర్థమైంది సుఖవతుల నిలయం అంటే నిత్య అన్నదాన సత్రం అన్నమాట పాట్ నెత్తిన పెట్టుకుని ముట్టుకుంటే తప్పు అనే వాళ్ళు గొప్పైతే వాళ్ళ పరువు నిలబెట్టడం కోసం చీర విప్పేమి అందరు ఇంకా గొప్ప వాళ్ళు ఐ లైక్ యూ వెరీ మచ్ నాది తెలిపించాలి వాట్ ఈస్ దిస్ దిస్ ఇస్ ప్లగ్గింగ్ ఏం ఇన్నాళ్ళలో వచ్చిన వాడికల్లా ఆ కేసీ పప్పు వడ్డించారు ఇక నుంచి మీ ఆకులో ఒక్కడు మాత్రమే భోజనం చేయాలి ఓన్లీ వన్ పర్సన్ అందుకే మీ అందరికి పెళ్లిళ్ళు జరిపించాలని నిర్ణయించు మంచం మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నా సూదిబాబు గారు ఏంటి వారం తప్పొచ్చారు వచ్చారు తప్పు జరుగుతుంటే తప్ప ఆపటానికి వచ్చాం ఈ సుఖవతుల నిలయానికి మహారాజా పోషకులు మీరు పెట్టుకునే మల్లెపూలలో దారం మాది మీరు పడుకునే మంచంలో కోడు మాది